ప్రజలందరూ బాగుండాలి. Start journey with smile. Be happy.
అన్నీ ఒకసారి ఆలోచించండి. కాకమ్మ కథలు చాలా చాలా చెప్తున్నారు, కానీ అవి నిజంగా జరిగాయా? 1000 రూపాయలు పెన్షన్ పెన్షన్ అన్నారు, ఎలా పెంచారు? ఒక సంవత్సరానికి 250గా పెంచి 1000 రూపాయలు పెంచారు. అలాంటి
వైసీపీ వారు చెప్పే కాకమ్మ కథలను ప్రజలు వినబోరని ఎమ్మెల్యే అభ్యర్థి లక్ష్మీ సాయిప్రియ అన్నారు.
ప్రజలు టీడీపీ
టీడీపీ పాలనతోనే అభివృద్ధి సాధ్యమన్నారు.
మా
నాన్న కురుగొండ్ల రామకృష్ణ హయాంలో జరిగిన అభివృద్ధి పనులు తప్ప ఈ 5 ఏళ్లలో ఒక్క అభివృద్ధి పనులు జరగలేదని టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి లక్ష్మీ సాయిప్రియ అన్నారు.
టీడీపీ
వైసీపీ నాయకుడు చేస్తున్న తప్పులపై టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి లక్ష్మీ సాయిప్రియ మండిపడ్డారు.
ఈ
కార్యక్రమంలో పట్టణ అధ్యక్షులు శ్రీరామదాస్ గంగాధర్, సీనియర్ నాయకులు సత్యనారాయణ, సేనా పార్టీ ప్రధాన కార్యదర్శి గూడూరు వెంకటేశ్వర్లు, జిల్లా కార్యదర్శి రాధమ్మ, 3వ ward councillor Prabhavati, TDP senior నాయకులు కోలాపురి సుధాకర్, విజయ్తో పాటు టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు ఉన్నారు.
జన
నమస్కారం. ఇవాళ నేను 6వ వార్డులో డోర్ టు డోర్ క్యాంపెయినింగ్ చేస్తున్నాను. ఎన్నికలకి చాలా దగ్గరగా ఉన్నాం ఇప్పుడు, ఇంకా 30 రోజులు. నేను ప్రజల్ని కోరేది ఒకటే, మీకు ముద్దు పెట్టి వెనకాల గుద్దే లాంటి రాజకీయ నాయకుడు కావాలా, లేకపోతే చెప్పింది చేసే తట్టు ఉండే నాయకుడు కావాలా, మీరు నిర్ణయించుకోండి. ఎందుకంటే ముద్దులు అందరు ముందు ముద్దులు పెట్టి దాని తర్వాత నేను ఇలా చూశాను అలా చూశాను, నాలాంటి నాయకత్వం ఎవరు చేయలేకున్నారు, అలాంటి నాయకుడు మనకి నిజంగా అవసరం లేదు. ఇప్పుడు మనకు అవసరం మన డెవలప్మెంట్స్, మన అభివృద్ధి, మన రాష్ట్రం అభివృద్ధి అయితే ఎంప్లాయ్మెంట్స్ వస్తాయి, ఎంప్లాయ్మెంట్స్ వస్తే డబ్బులు వస్తాయి, డబ్బులు వస్తే మనం పెన్షన్లు ఇవ్వగలుగుతాం, ఇంకా అభివృద్ధి చేయగలుగుతాం, ఎంప్లాయ్మెంట్స్ ఇవ్వగలుగుతాము, పిల్లలు మంచిగా చదువుకోగలుగుతారు. ఇప్పుడు రోడ్లు చిమ్మే వాళ్ళందరికీ 7 నెలలుగా పేమెంట్స్ ఇవ్వలేదు, శాలరీలు ఇవ్వలేదు. ఇదంతా డబ్బులు ఎక్కడికి వెళ్ళాయి? ఇదంతా మీరు ఒకసారి గుర్తించండి. ఇక్కడ తాగునీరు కూడా అసలుకి బేసిక్ నీడ్స్ కూడా అందిలేక నాయకుడు మనకు అవసరమా? మహిళలు, యువత అందరూ ఒకసారి ఆలోచించండి. ఏమేం చేశారు, ఏమేం చెయ్యలేదు, ఏమేం మాట ఇచ్చారు, ఏమేం చెయ్యలేదు, అన్నీ ఒకసారి ఆలోచించండి. కాకమ్మ కథలు చాలా చాలా చెప్తున్నారు, కానీ అవి నిజంగా జరిగాయా? 1000 రూపాయలు పెన్షన్ పెన్షన్ అన్నారు, ఎలా పెంచారు? ఒక సంవత్సరానికి 250గా పెంచి 1000 రూపాయలు పెంచారు. అలాంటి నాయకుడు అవసరమా? స్కామ్ చేసే నాయకుడు అవసరమా? ఆలోచించండి. ఇప్పుడు ఇక్కడ మేము వేసిన రోడ్లే ఉన్నాయి, గటర్ ఫెసిలిటీస్ ఏం ఇవ్వలేదు ఇక్కడ 5 ఇయర్స్గా.
మీరందరూ ఒకసారి గుర్తించి ఓటేయండి. మేము సపోర్ట్ చేస్తున్నాం. చంద్రబాబు నాయుడు గారు కూడా చెప్పారు 10,000 ఇస్తారని శాలరీలు, పర్మనెంట్ జాబ్స్ చేసి. మిమ్మల్ని ఎవరైనా రిజైన్ చేయమని చెప్తే మాత్రం మీరు చెయ్యొద్దు. నేను మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, వాలంటీర్స్ రిజైన్ చెయ్యొద్దు. మీ పర్మనెంట్ జాబ్స్ పోతాయి, మీకు 10,000 రావు రిజైన్ చేస్తే. మీరు మీ జాబ్ కంటిన్యూ చేయండి. అంటే ఇప్పటికి వర్క్ చేయొద్దు, కానీ రిజైన్ చేయొద్దు.